శరీరంలో వచ్చే మార్పులని ఫస్ట్ మనము మనం మనం మన శరీరానికి మనం తొందరగా మన మార్పులు ఏవైతే డిటెక్ట్ చేసుకుంటామో అప్పుడే మనం ఏదైనా స్క్రీనింగ్కి వెళ్ళినా కూడా దానికి ఒక యూజ్ అన్నది ఉంటుంది. అన్ని క్యాన్సర్లకి స్క్రీనింగ్ అన్నది మనకి పనికిరాదు. అంటే కొన్నిటి క్యాన్సర్స్ మాత్రమే స్క్రీనింగ్ అన్నది మనం చేయగలుగుతాం. లైక్ సర్వైకల్ క్యాన్సర్స్ అంటే గర్భాశయ ముఖద్వారపు క్యాన్సర్లు ఏదైతే ఫీమేల్స్లో చూస్తూ ఉన్నామో దానికి pap smear అనే టెస్ట్, సింపుల్ ఓపీ ప్రొసీజర్ అన్నది చేస్తూ ఉంటాం. ఇది మామూలుగా ట్వంటీ ఇయర్స్ పైన ఉన్న ప్రతి మహిళకు కూడా pap smear అన్నది యూస్ఫుల్గా ఉంటుంది. సో ట్వంటీ ఇయర్స్ దాటిన తర్వాత they can go for pap smear and H P V testing కూడా మనం చేసుకోవచ్చు. హెచ్పివి ఎందుకు చేస్తాము అంటే జనరలీ సర్వైకల్ క్యాన్సర్స్ అన్నవి ninety five to ninety nine percent H P V human papillomavirus వల్ల వస్తుంది. సో అందుకే దానికి సంబంధించిన వ్యాక్సినేషన్స్ కూడా మనము ఇప్పించుకోవడం జరుగుతూ ఉంటుంది. So pap smears twenty years పైబడిన ఫీమేల్స్కి చేస్తూ ఉంటాము. సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు చేసుకోవచ్చు. And H P V and pap smear co testing అంటాం. అది ఉన్నట్టయితే ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేసుకోవడం జరుగుతుంది. లేకపోతే ఎవ్రీ త్రీ ఇయర్స్కి pap smear అన్నది చేసుకోవాలి. బ్రెస్ట్లో చూసుకున్నట్టయితే సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటాం. Breast self examination ప్రతి మహిళ కూడా ఇరవై సంవత్సరాల నుంచి పైబడిన ప్రతి మహిళ కూడా తన రొమ్ముని సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకొని ఏదైనా మార్పులు వచ్చినట్టయితే అప్పుడు ఆంకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ప్రాపర్గా టెస్ట్ చేసుకోవడం ఉంటుంది. Mammography అంటాము. ఇది ఫార్టీ ఇయర్స్ పైబడిన ఫీమేల్స్కి Mammography అంటే simple X-ray of the breast. దీనివల్ల మనకి ఏదైతే బ్రెస్ట్లో చిన్న చిన్న కణుతులు ఏవైతే ఉంటాయో వాటిని మనం ఈజీగా డిటెక్ట్ చేయొచ్చు. అండ్ ఒకవేళ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నట్టయితే థర్టీ ఇయర్స్ పైబడిన ప్రతి ఫీమేల్కి కూడా M R I, because forty years below మనకు Mammography వల్ల రేడియేషన్ రిస్క్ ఉంటుంది కాబట్టి థర్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళకి MRI of the breast అన్నది యూస్ఫుల్గా ఉంటుంది. కోలాన్ క్యాన్సర్స్ అంటే పేగుకు సంబంధించిన క్యాన్సర్లో మనకి Colonoscopy Colonoscopy అన్నది పనికొస్తుంది. లంగ్ క్యాన్సర్స్లో లో డోస్ సిటీ స్కాన్స్, ఇవన్నీ కూడా స్క్రీనింగ్ ప్రొసీజర్స్. సో ఇవన్నీ స్క్రీనింగ్ ఏంటంటే ఎవరికైతే ప్రాపర్గా సిమ్టమ్స్ లేవో, ఓన్లీ because వాళ్ళకి అసిమ్టమాటిక్ పీపుల్ అంటాం. సో ఎవరైతే వాళ్ళకి సిమ్టమ్స్ లేవో ముందుగానే డిటెక్ట్ చేసినట్టయితే ఇవన్నీ కూడా కొంతవరకు ప్రివెంట్ చేయగలుగుతాం.
Prevention.
మేల్కి we can go for lung క్యాన్సర్స్కి అయితే we can go for low dose C T scans. And ప్రోస్టేట్కి సంబంధించి మనం ఏజ్డ్ వాళ్ళలో చూస్తాం కాబట్టి forty five plus or fifty years పైబడిన వాళ్ళకి Serum PSA ఇది చేసుకున్నట్టయితే ప్రోస్టేట్కి సంబంధించిన క్యాన్సర్స్ అనేవి డిటెక్ట్ చేసుకోవచ్చు.
Okay.